హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana పల్లెలల్లో ఎన్నికల జాతర అయితే ప్రారంభమైంది. స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ను రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. రాష్ట్రంలోని ముప్పై ఒకటి జిల్లాలోని ఐదు వందల అరవై ఐదు మండలాల్లో మొత్తం ఐదు దశలలో ఈ ఎన్నికలు అయితే జరగనున్నాయి. నామినేషన్ల ప్రక్రియ అక్టోబర్ తొమ్మిదిన ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన రోజు నుంచే ప్రారంభమవుతుంది. అయితే మొత్తం ఐదు దశలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలైతే జరగనున్నాయి. ఈ ప్రక్రియ నవంబర్ పదకొండవతో తేదీతో ముగుస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ఎన్నికల కోడ్ తక్షణమే అమల్లోకి అయితే వచ్చింది. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉండనుంది. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల అమలు పైన కూడా ఆంక్షలు అయితే ఉంటాయి. మరి ఎన్నికల సందర్భంగా అక్రమ నగదు రవాణా అరికట్టేందుకు కూడా అధికారులు అయితే కఠిన నిబంధనలు కూడా అమలు చేస్తారు. నేటి నుంచి ఎన్నికల కోడ్ ముగిసే వరకు ఒక సామాన్య వ్యక్తి దగ్గర ఐదు వేల రూపాయల వరకు మాత్రమే నగదు తీసుకెళ్లడానికి అనుమతి కూడా ఉంటుంది. ఎన్నికల కమిషన్ సూచించిన దానికంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఉన్నా సరైన పత్రాలు లేకపోతే ఆ నగదును అధికారులు అయితే సీజ్ చేస్తారు. ఎక్కువ మొత్తంలో నగదు కూడా దొరికితే ఎన్నికల అధికారులు అంటే IT, GST అధికారులకు సమాచారం అందించి ఆ డబ్బును కోర్టులో జమ చేస్తారు. తక్కువ మొత్తంలో దొరికిన డబ్బును కూడా రెవెన్యూ అధికారుల వద్ద జమ చేస్తారు. ప్రజాప్రతినిధులు, సాధారణ ప్రజలు ఎన్నికల నిబంధనలు కూడా పాటించాలని, అనవసర ఇబ్బందులు కూడా లేకుండా ఉండేందుకు నగదుకు సంబంధించిన తగిన ధృవపత్రాలను కూడా వెంట ఉంచుకోవాలని కూడా అధికారులు అయితే సూచిస్తున్నారు. సరైన పత్రాలు ఉంటేనే అనుమతి, అత్యవసర వైద్యం, ఇక కళాశాల ఫీజులు, వ్యాపారం, పెళ్లిళ్ళు వంటి ముఖ్యమైన అవసరాలకు పెద్ద మొత్తంలో నగదు తీసుకెళ్లేవారు తప్పనిసరిగా సరైన ఆధారాలు కూడా తమ వెంట ఉంచుకోవాలని అధికారులు అయితే స్పష్టం చేశారు. ఇక ఈ పత్రాలను చూపించగలిగితే జప్తు చేసిన డబ్బును కూడా తిరిగి ఇస్తారు. అధికారులకు చూపించాల్సిన ఆధారాలు ఏంటి అంటే బ్యాంకు లావాదేవీలలో నగదు డ్రా చేసిన అకౌంట్ పుస్తకం లేదా ఏటీఎం లో ఉంటే చీటీ, ఇక వ్యాపార లావాదేవీలు, వస్తువులు లేదా ధాన్యం విక్రయించిన డబ్బు అయితే దానికి సంబంధించిన బిల్లులు, ఆస్తి లావాదేవీల్లో భూమి విక్రయించిన సొమ్ము అయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు, వ్యాపారం లేదా సేవల ద్వారా వచ్చిన డబ్బులు అయితే లావాదేవీల పూర్తి వివరాలు కూడా సమర్పించాల్సి ఉంటుంది. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.